రిషి సార్ అలియాస్ mukesh Gowda గారు ప్రజెంట్ తీర్థరూపతండి వారికి మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అయితే రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు డైరెక్టర్ అన్న సంగతితో పాటు ఇందులో సితార గారు కూడా యాక్ట్ చేశారన్న సంగతి తెలిసిందే. అయితే సితార గారితో పాటు రిషి సార్ అలియాస్ mukesh Gowda గారి ఫ్యామిలీ, వాళ్ళ సిస్టరు, వాళ్ళ అమ్మగారు, కాకు కూడా ఫొటోస్, వీడియోస్తో ఉన్నటువంటి వీడియోస్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా తీర్థరూప తండేవారి యాక్ట్ చేసిన రచనా ఇందర్కి సంబంధించి తీర్థరూప తండేవారికి మూవీలో షూటింగ్ పిక్స్ అంటూ తనకి సంబంధించిన పిక్స్ని కూడా ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు హీరోయిన్ గారు.
హీరోయిన్గా
సో వాటి అన్నింటినీ కూడా, ఆ పిక్స్ అన్నింటినీ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సితారా గారితో నిహార్ సార్ ఫ్యామిలీ చాలా బాగా కలిసిపోయి సరదాగా ఫొటోస్ తీయించుకున్నవన్నీ కూడా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అన్ని పిక్స్ని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.